రాయటం వలన మనం ధ్యానం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకో చెప్పనా, పౌలు ఈ పత్రిక రాసే సమయానికి రోమా ప్రభుత్వంలో, రోమా పట్టణంలో నీరో అనబడిన ఒక చక్రవర్తి పరిపాలన చేస్తున్నాడు. అమ్మ వింటున్నారా? నీరో చక్రవర్తి పరిపాలన చేస్తున్నాడు. నీరో ఎంత దుర్మార్గుడు అంటే క్రైస్తవులను ఓ పెద్ద స్టేడియంలో పెట్టి వారి శరీరముల మీద గొర్రె చర్మాలు తొడిగించి ఆకలితో ఏ దొరికితే తిందామన్నట్టు నకనకలాడుతున్న మృగాలను ఆ స్టేడియంలో వారి మీద విడిచిపెడితే గొర్రె చర్మాల వాసన తగిలి లోపలేమో మనుషులున్నారు, గొర్రె చర్మాల పైన వేశాడు. ఈ మనుషుల మీద పడి ఆ క్రైస్తవులను చంపుకు తింటుంటే సింహాలు, పులులు, తోడేళ్ళు వాడు స్టేడియం పైన కూర్చొని భలే నవ్వుకునేవాడట. అంత దుర్మార్గుడు. ఒక విషయం మీతో చెప్పనా, క్రైస్తవులకు ప్రభుత్వం ద్వారా సంభవించే శ్రమలు, క్రైస్తవులకు రెండు రకాల శ్రమలు ఉన్నాయి. ఒకటి మతం ద్వారా వచ్చే శ్రమలు, యూదా మతం నుంచి వచ్చినాయి. రెండోది ప్రభుత్వం ద్వారా వచ్చే శ్రమలు, అది రోమా ప్రభుత్వం నుంచి వచ్చాయి. సరే, రోమా ప్రభుత్వం నుంచి వచ్చిన శ్రమలకు నాంది మొట్టమొదటి వాడు ఎవడు అంటే నీరో చక్రవర్తి. నీరో తర్వాత డొమిషన్ అనేవాడు వచ్చాడు. డొమిషన్ తర్వాత ట్రాజన్ అనే ఒక చక్రవర్తి వచ్చారు. వీళ్ళు ముగ్గురు క్రైస్తవులను బాధ పెట్టినంతగా మరి ఎవరునూ క్రైస్తవులను బాధ పెట్టలేదు ఈ ప్రపంచంలో ఎప్పటి వరకు కూడా. ఈ ముగ్గురు ఎంత దుర్మార్గులు అంటే సాటి మనిషిని ప్రేమించడం కానీ మనిషిని మనిషిలా చూడడం కానీ వీళ్ళ చేత కాదు. సరే, స్టేడియంలో పెట్టి చంపిన తర్వాత మగవాళ్ళందరినీ కూడా మధ్యాహ్నం ఎండలో ఒక దగ్గరగా చేర్చి వాళ్ళ శరీరం మీద మరుగుతున్న కీలు అంటే తారు వాళ్ళు ఒంటి మీద పోయించేసేవాడు. బాగా మరిగినటువంటి తారు శరీరం మీద పడగానే శరీరం మండుతూ ఉంది, కాలిపోతూ ఉంది. లోపలేమో శరీరం, పైన ఏమో ఆ తారు, ఆ కీలు అంటిపెట్టుకుని ఉండిపోయింది. అలానే మగవాళ్ళ నుంచి సాయంత్రం అయిన తర్వాత వీడు తన ఉంపుడు గత్తెతో శృంగారవనానికి వెళ్ళి తిరిగి అంతఃపురానికి వచ్చినప్పుడు మధ్యలో వీడికి వెలుగు కావాలి. అందుకొరకు క్రైస్తవులను తారుతో నింపిన క్రైస్తవులను నిప్పు పెట్టించి వారిని కాలుస్తుంటే ఆ వెలుగులో చర్మము మాంసము కాలుతుంటే ఆ వాసనలో వాడు వాడు ఉంపుడు గత్తి వచ్చేవాళ్ళట. అప్పుడే పుట్టింది క్రైస్తవులంటే లివింగ్ క్యాండిల్స్ అనే పేరు, సజీవ కొవ్వొత్తులు. సజీవ కొవ్వొత్తులు నవ్వుకునేవాడట. సజీవ కొవ్వొత్తులు కాలిపోతున్నాయి, నాకు చక్కని దారిస్తున్నాయని ఆ దుర్మార్గుడు అంతగా హింసించేవాడు అనమాట. అటువంటి రోమా చక్రవర్తి రోమా పట్టణంలో ఉంటే సువార్త చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నేను సిగ్గుపడను అంటాడేంటి?
ఎల్షద్దాయ్ వారు నన్ను పిలిచారు, నా కొరకు మంచి పోడియం ఏర్పాటు చేశారు, నా ముందు చక్కగా మిమ్మల్ని కూర్చోబెట్టారు, కనుక నిలబడి ఒక గంట గంటప్ప వాక్యం చెప్పమంటున్నారు, నేను చెప్పి వెళుతున్నాను. మరి రోమా పట్టణానికి పౌలు వచ్చి సువార్త చెప్పాలంటే వేదిక వేసే వాళ్ళు ఎవరు? పౌలు ముందు మనుషుల్ని చేర్చే వాళ్ళు ఎవరు? పౌలుకి ఎలాంటి పబ్లిక్ ఆడియో సిస్టమ్ ఇచ్చేవాళ్ళు ఎవరు? అసలు సిద్ధంగా ఉన్నాను సిగ్గుపడనంటాడేంటి? ఏమిటి ఈయన గారి ఆసక్తి? అక్కడ చూస్తే నీరో చక్రవర్తి పరిపాలిస్తుంటే నేను సిద్ధంగా ఉన్నాను సిగ్గుపడనంటున్నాడేంటి ఈయన? చెప్తాను వినండి ప్రియులారా, ఇప్పుడు చెప్తాను వినండి. ఇప్పుడు పౌలు రోమా పట్టణానికి వెళ్ళవలసి వస్తే అతను వెళ్ళడానికి ఆయనకు 5 రకాలైన అవకాశాలు ఉన్నాయి. ఏ అవకాశం గుండా అక్కడికి వెళితే సువార్త చెప్పడానికి ఆయనకి ఏమి దొరుకుతుందో చెప్తాను వినండి. మొదటి మాట, అతను ఒక యూదుడిగా వెళ్ళొచ్చు. యూదుడే కదా. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5 నుంచి 8 వచనాలు మీరు చదివితే, ఇశ్రాయేలీల గోత్రాలలో బెన్యామీను గోత్రములో పుట్టి 8వ దినమున సున్నతి చేయబడి నిష్ట కలిగినటువంటి పరిసయ్యుడై ఉండి గమలీయేలు పాదాల దగ్గర ధర్మశాస్త్రం నేర్చుకొని తన సమాన వయసు కలిగిన వారిలో ఎవరూ తనలాంటి నిష్ట కలిగిన వారు లేరక్కడ. అలాంటి నిష్ఠ గరిష్ఠుడైన యూదామత ప్రవిష్టుడైన ఈ సౌలు అనబడినటువంటి ఆయన పౌలుగా మారాడు. యూదుడుగా వెళ్ళాడు అనుకోండి రోమా పట్టణానికి. నీరో చక్రవర్తి ఏమైనా ఏమండి రెడ్ కార్పెట్ వేస్తాడా? స్వాగతం పలుకుతాడా? ఎవడు వేదిక ఏర్పాటు చేస్తాడా? వాక్యం చెప్పడానికి అవకాశం ఇస్తాడా? ఏం జరుగుతుందో మీకు చెప్పనా? అసలు రోమీయులకు నచ్చని వారు ఎవడరా బాబు అంటే యూదులంటే నచ్చదు వీళ్ళకి. ఈ యూదు